హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను చూపించబోయే రెసిపీ అయితే ఎస్పెషల్లీ పిల్లలకు మాత్రం మీరు ఎన్ని చేసి పెట్టినా చాలా ఎంజాయ్ చేస్తారు కదండి. మా ఇంట్లో అయితే పిల్లలైతే మీరు ఎన్ని Potato chips చేసి పెట్టినా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, చాలా ఇష్టంగా కూడా తింటారు. మనం స్వీట్ షాప్లో అలా కొనుక్కొచ్చి తింటాం కదా, దానికంటే కూడా ఇంట్లో చేసుకోవడం చాలా హెల్దీ. అలానే అచ్చం స్వీట్ షాప్స్లో లాగానే వస్తుంది మనం ఇంట్లో ట్రై చేసినా కూడా. చేసిన తర్వాత ఎయిర్టైట్ కంటైనర్లో కానీ లేదా ఏదైనా బాక్స్లో గాలి తగలకుండా పెట్టారంటే 1 వీక్ కానీ 2 వీక్స్ అయినా అసలు మెత్తబడకుండా అది కరకరలాడుతూ భలేగా ఉంటాయి. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఈ విధంగా కొంచెం పెద్ద సైజు ఉన్న పొటాటోస్ని అయితే తీసుకోవాలి. తర్వాత పైన చెక్కు మొత్తం ఈ విధంగా పీల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా మిగిలిన పొటాటోస్ కూడా చెక్కు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ చిప్స్ మాత్రం అచ్చం షాప్స్లో చేస్తారు కదండి, అలానే ఉంటుంది. మీరైతే అస్సలు మిస్ అవ్వకుండా ట్రై చేసి చూడండి. ఇక్కడ పొటాటోస్కి చెక్కు తీసుకున్న తర్వాత ఒకసారి అయితే వాటర్లో వాష్ చేసేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, నార్మల్గా కొబ్బరి తురుముకునే దాంట్లోనే ఈ విధంగా షేప్ అనేది వస్తుందండి. నేనైతే సపరేట్ తీసుకున్నాను. ఈ విధంగా దీంతో అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, స్లైసెస్ అనేవి చాలా పల్చగా భలేగా వస్తాయండి. ఇలాంటి స్లైసెస్తో అయితే మీరు ట్రై చేయండి, చాలా ఈజీగా కూడా చేసేసుకుంటారు. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా ఎంత పలుచగా ఉన్నాయో. అందులోనూ అన్నీ ఈవెన్గా ఒకే విధంగా ఉంటాయి. ఈ విధంగా మొత్తం చిప్స్ అన్నీ ఈ విధంగా తురిమేసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇందులోని స్టార్చ్ మొత్తం వెళ్ళిపోయేంత వరకు కనీసం 2 టైమ్స్ అయినా వాటర్లో బాగా వాష్ చేసేసుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో వేసేసుకోవాలి. ముందుగా అయితే అసలు వాటర్ ఏమీ లేకుండా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, 1 by 1 ఈ విధంగా స్ట్రైనర్లో వేసేసుకొని వాటర్ మొత్తం వెళ్ళిపోనివ్వాలి ముందుగా.
తర్వాత అయితే బాగా కాటన్ క్లాత్ కానీ లేదా పొడి క్లాత్ అయినా పర్లేదు, ఇందులోకి స్ప్రెడ్ చేసుకోవాలి. మనము ఈ చిప్స్ అనేవి కొద్దిగా డ్రై అయ్యేలోపు ఆయిల్ అనేది ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని మంటను సిమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఆయిల్ కూడా ఫ్రై అయిపోతుంది. తర్వాత ఈ విధంగా నేను ఒక టవల్ వేసుకొని వన్ బై వన్ స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఈ విధంగా అన్ని చిప్స్ స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత టూ సైడ్స్ బాగా ప్రెస్ చేసేసుకోవాలి, అస్సలు తడి అనేది ఉండకూడదు. తర్వాత మళ్ళీ దాని మీద ఈ విధంగా క్లాత్ వేసేసుకొని ప్రెస్ చేసేసుకున్నాం అనుకోండి, బాగా త్వరగా కూడా డ్రై అయిపోతాయి. లేదు అంటే ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత బయట గాలికి కానీ లేదా ఫ్యాన్ కింద కానీ పెట్టేసుకున్న డ్రై అయిపోతాయి. అది కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ఈ విధంగా చేసేసారనుకోండి బాగా డ్రై అయిపోతాయి త్వరగా కూడా. తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని మిగిలినవి కూడా ఈ విధంగా డ్రై చేసేసుకొని అన్నీ ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది కూడా బాగా హీట్ అయిపోయింది కాబట్టి ఇందులోకి అన్నీ వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వేసిన వెంటనే గరిటె అనేది పెట్టకూడదండి. అందులోనూ ఈ పొటాటోస్కి అయితే త్వరగా అంటుకుంటుంది పొటాటో గరిటెకి. కాబట్టి వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మాత్రమే గరిటె పెట్టి ఈ విధంగా టూ సైడ్స్ బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో పక్కన పెట్టేసుకొని మిగిలినవి కూడా కొద్ది కొద్దిగా ఈ విధంగా వేసుకుంటూ బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని అన్నీ ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా చిప్స్ ఫ్రై చేసుకుంటున్నప్పుడు కానీ లేదంటే ముందుగా అయినా పర్లేదు, ఒక బౌల్ తీసుకొని ఒక స్పూను ఆమ్చూర్ పౌడర్, అలానే ఒక స్పూను కారం, తర్వాత హాఫ్ స్పూన్ సాల్టు, పావు స్పూన్ పసుపు వేసేసుకొని ఈ మసాలా మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ముందుగా వేడి మీదనే చిప్స్లో కలిపేసుకున్నాం అనుకోండి, ఉప్పు కారాలు అనేవి త్వరగా పట్టేస్తాయి. తర్వాత ఇక్కడైతే చూడండి సగం ఫ్రై అయ్యాయి, మిగిలినవి కూడా ఫ్రై చేసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి.
chips చూస్తుంటేనే క్రిస్పీనెస్ అనేది తెలుస్తుంది కదండి. అసలు వట్టి తిన్నా లేదా పప్పులో నంజుకొని తిన్నా ఎలా తిన్నా కూడా అద్భుతంగా ఉంటాయి. ఈ విధంగా మిగిలిన కూడా ఫ్రై చేసేసుకున్నాక కొద్ది కొద్దిగా ఒక బౌల్లోకి తీసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులోకి వేసేసుకొని టాస్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మీకు సౌండ్ కూడా తెలుస్తుంది కదా, అంత క్రిస్పీగా ఉన్నాయి ఇవైతే. ఈ విధంగా మొత్తం టాస్ చేసేసుకోవాలి. ఆయిల్ కూడా అస్సలు ఎక్కువ పీల్చదండి. ఒకసారి మీకు ఇక్కడ చెక్ చేసి చూపిస్తాను చూడండి, చేతికి ఆయిల్ అనేది కూడా అంటకుండా ఉంటుంది. చాలామంది ఇలా ఆయిల్ ఎక్కువ అవుతుంది, అలానే చిప్స్ కూడా సరిగ్గా రావు అనే అపోహతో ఇంట్లో అయితే ట్రై చేయరు. ఇదైతే తప్పకుండా ట్రై చేయండి, మీకు పక్కాగా బాగా వస్తుంది. ఈ విధంగా ఎయిర్టైట్ కంటైనర్లో వేశారంటే క్రిస్పీనెస్ అనేది అస్సలు తగ్గకుండా ఎన్ని రోజులైనా కూడా టేస్టీగా కరకరలాడుతూ భలేగా ఉంటాయి. కాబట్టి మీరు కూడా ట్రై చేసేసేయండి. నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.